కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపింది. అలాగే మహారాష్ట్ర సరిహద్దుల్లోని మాకోడి రైల్వే స్టేషన్ దగ్గర పట్టాలు దాటుతూ కనిపించింది. పులి సంచారంతో సమీప గ్రామాల ప్రజలు భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. పులి సంచరిస్తూ ఉండటం వల్ల రైతులు, రైతు కూలీలు అప్రమత్తంగా ఉండాలని అటవీ అధికారులు సూచించారు. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపింది. మహారాష్ట్ర సరిహద్దుల్లోని మాకోడి రైల్వే స్టేషన్ దగ్గర పట్టాలు దాటుతూ కనిపించింది. పులి సంచారంతో సమీప గ్రామాల ప్రజలు భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. పులి సంచరిస్తూ ఉండటం వల్ల రైతులు, రైతు కూలీలు అప్రమత్తంగా ఉండాలని అటవీ అధికారులు సూచించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్.
శశిరేఖ, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులి సంచారం అయితే కలకలం రేపుతుంది. దాదాపుగా గత 20 రోజుల నుంచి కూడా ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎక్కడో ఒక చోట నిత్యం ఇటు పులుల సంచారంతో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత కొద్ది రోజులుగా కొంతమేర పులుల సంచారం లేని నేపథ్యంలో ఇటు అటవీ సమీప గ్రామాలు ఊపిరి పీల్చుకున్న పరిస్థితులు అయితే ఉండగా, ఈ రోజు సాయంత్రం వేళ తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులోని మాకోడి రైల్వే స్టేషన్ వద్ద పట్టాలు దాటుతున్నటువంటి పెద్ద పులిని స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు తమ సెల్ ఫోన్లను అయితే బంధించారు. ప్రస్తుతానికైతే ఆ పట్టాలు దాటుతున్న పెద్ద పులి వీడియోనైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గతంలో కూడా ఏదైతే మాకోడి రైల్వే స్టేషన్ వద్ద పట్టాలు దాటుతూ పట్టాలు దాటుతూ పక్కనున్న గ్రామాల వైపు వెళ్ళినటువంటి పెద్ద పులి సంచారం కూడా గతంలో ఆందోళన అయితే కలకలం అయితే రేపిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ రోజు మరలా ఇటు మాకోడి వద్ద పెద్ద పులి సంచారం ఉన్న నేపథ్యంలో ఇటు స్థానిక ప్రజలు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి అయితే అటు విశాఖ అధికారులు అక్కడికి చేరుకున్నారు. సమీప అటవీ గ్రామాల ప్రజలను అయితే అప్రమత్తం చేశారు. అంతేకాకుండా పంట చేలోకి వెళ్తున్నటువంటి రైతులు కానీ రైతు కూలీలు కానీ అప్రమత్తంగా ఉండాలి. ఉదయం పూట లేటుగా వెళ్లి సాయంత్రం పూట తొందరగా రావాలి, గుంపులు గుంపులుగా పంట చేలోకి వెళ్లాలని ఇటు అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా గత 20 రోజుల నుంచి కూడా మహారాష్ట్ర నుంచి పెద్ద పెద్ద మొత్తంలో ఇటు పులులు వలస వస్తున్న నేపథ్యంలోనైతే ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పెద్ద పులి దాడిలో మోర్ల లక్ష్మి అనే ఆ యువతి మృతి చెందగా సురేష్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యడంతో అయితే ఆయనకు చికిత్స అందించిన పరిస్థితులను కూడా చూసాం. అయితే ఓవైపు ఇటు పులుల సంచారం, పులుల దాడులతోటైతే Asifabad జిల్లా ప్రజలతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఆందోళన అయితే చెందుతున్నారు. గత కొద్ది రోజుల క్రితం ఇటు మహారాష్ట్ర Asifabad సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారులు కూడా మాకోడి ప్రాంతంలో కూడా రెండు సరిహద్దు ప్రాంతాల్లో సంబంధించి అటవీ శాఖ అధికారులు అక్కడ మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇటు మహారాష్ట్రలో తాడోబా, తిప్పేశ్వరంలో పులులపై వాళ్ళు తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలతో పాటు ట్రాకింగ్ చేయడం, ఒకవేళ దాడి చేసిన తర్వాత పులులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేశారు. అంతేకాకుండా ఇక్కడికి పెద్ద పుల్ల సంచారం ఉన్న నేపథ్యంలో పెద్ద పులి కదలికలపై ప్రత్యేకంగా నిఘా ఎలా పెట్టాలనేది కూడా ఇటు మహారాష్ట్ర అటవీ శాఖ అధికారుల నుంచి అయితే తెలుసుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇటు కాగజ్నగర్ లో పులుల సంచారం ఉన్న నేపథ్యంలోనైతే అటవీ శాఖ అధికారులు ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా పులుల సంచారం ఉన్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలి, ఎవరు కూడా ఒంటరిగా పంట చేల్లోకి వెళ్ళొద్దు, సాయంత్రం పూట కూడా త్వరగా ఇంటికి రావాలని అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. Sasirekha.
Okay, right, thanks for updates Srinivas.